హలో అందరికీ, మేమైతే షిరిడి ట్రిప్ వెళ్ళాము. సో ఇంకైతే షిరిడీలో రీచ్ అయిపోయి ఆటో తీసుకొని ఇంకా హోటల్కి వెళ్ళిపోయాము. హోటల్లో రెడీ అయిపోయి ఇంకా మేమైతే శని శింగాపూర్ బయలుదేరాము. ఎందుకంటే సాటర్డే శని శింగాపూర్ని దర్శనం చేసుకుంటే మంచిది అని అనేసారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాము. వెళ్తున్న దారిలో ఆకలేసి బనానా తీసుకున్నాము. శని శింగాపూర్ దగ్గరలోనే ఉన్నాము. ఇంకా వెళ్తున్న టైంలో మాకైతే కార్ డ్రైవర్ చెప్పేశాడు, బెల్టులు కానీ గడియారాలు కానీ ఎలాంటివి ఉండకూడదని చెప్పేశారు. ఇంకా ఫైనల్గా మేమైతే అక్కడికి చేరుకున్నాము. ఇంకా అక్కడైతే ఒక వాటర్ ట్యాంక్ ఉంటుందంట, అక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవాలని చెప్పారు. కాళ్ళని త్రీ టైమ్స్ కడుక్కోమన్నారు. ఇక్కడైతే ఫోటో రూపంలో ప్రతి ఒక్క ప్రొసీజర్ని ఏ విధంగా ఏం చేయాలి, ఎలా ఫాలో అవ్వాలని ఇక్కడ ఉన్న వ్యక్తి ఎక్స్ప్లెయిన్ చేశాడు మాకైతే. ఇంకా ఇక్కడ ఒక బుట్టలో కావాల్సినవి, శనిదేవుడికి కావాల్సినవన్నీ ఒక ఐటమ్స్ ఇచ్చారు. ఇంకా మేమైతే ఫైనల్ గా టెంపుల్లోకి వెళ్తున్నాము. శని శింగాపూర్ లో ఏ ఇంటికి కూడా తలుపులు ఉండవని సమాచారం, అది నిజం కూడా. శని శింగాపూర్ విశిష్టత ఏంటో తెలుసుకుందామా. ఇక్కడైతే మూడు వందల సంవత్సరాల కింద భయంకరమైన వర్షం పడింది. ఆ ఊర్లో ఉన్న నది ఒడ్డున ఒక పెద్ద రాయి బయటపడిందంట. అప్పుడు ఆ రాయి ఏంటి అని ఒక కర్రపుల్లతో పొడవగా అందులో నుంచి రక్తం బయటపడిందని తెలిసింది. అదే రోజు ఆ ఊరిని పాలించే పెద్ద మనిషి కలలో శనీశ్వరుడు కనిపించాడని తెలిసింది. ఆ నది ఒడ్డున వచ్చిన రాయి తన స్వరూపమే అని చెప్పి తనకి ఒక గుడి కట్టాలి, కానీ ఆ గుడికి ఎలాంటి షెల్టర్ ఉండకూడదు అని ఆదేశించాడంట. ఆ తర్వాత ఇక్కడ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తుంటే ఇంక ఈ స్టార్టింగ్లో త్రిశూలం ఉంటుంది కదా, ఈ త్రిశూలం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ అయితే మనకి ఒక బాస్కెట్లో ఇచ్చినవి ఉన్నాయి కదా, ఇక్కడ త్రిశూలంకి ఒక నల్ల క్లాత్ని ఇలా కుచ్చాలి. ఆ తర్వాత జిల్లేడాకు దండ కూడా ఇచ్చారు, అది కూడా ఇలా వేస్తారంట ఇక్కడైతే. అప్పుడు ఆ ఊరి ప్రజలు ఆ రాయిని ఆ ఊర్లో ప్రతిష్ఠించారంట. ఆ రోజు నుండి ప్రతి ఇంటికి తలుపులు ఉండవంట. తర్వాత నూనె పోసే ప్లేస్ దగ్గరికి వచ్చాను చూడండి. ఇక్కడైతే చాలా రష్ ఉంది, లైన్లో కూడా నిలబడాలి. ఇక్కడ ఒకటైతే నెట్లా కనిపిస్తుంది కదా, పక్కన పైప్ లైన్స్ కూడా ఉన్నాయి కదా. మనం ఇక్కడ పోసే ఆయిల్ ఆ పైప్ లైన్ ద్వారా అక్కడ కనిపిస్తున్న శని దేవుని పైకి వెళ్తుందంట. ఇక్కడైతే చాలా బాగా ప్లాన్ చేశారు. ఇక్కడైతే ఒక నల్ల కలర్లో స్టోన్ ఉంది కదా, అదే దేవుడి విగ్రహం అన్నమాట. ఇక్కడ పోసే వాళ్ళు ఇక్కడ పైన నిలబడి ఆయిల్ వేస్తున్నారు కదా, దీనికైతే స్పెషల్ టికెట్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇక్కడైతే చూడండి చాలా జనాలు ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారట. ఇదైతే ఇండియాలో ఫేమస్ అయిన టెంపుల్ అని అంటున్నారు. ఇంకా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వెనక్కి కూడా చూడకుండా అలాగే వెళ్ళిపోవాలని చెప్పేశారు. ఇక్కడైతే ఎలాంటి దొంగతనాలు కూడా జరగవని చెప్తున్నారు. ఎందుకంటే దొంగతనం చేసిన వాళ్ళని శనిదేవుడు కూడా వదలడు అని ఒక మాటగా చెప్పారు. ఇంకా మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా ఇంకా దర్శించుకున్నాము. చూడండి చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా టెంపుల్ కూడా చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.